ఓ స్టార్ మూవీ చూడాలంటే రెండు మూడు సంవత్సరాలు పడుతుంది. అనుకున్న డేట్కు కూడా మూవీలు విడుదల కావడం లేదు. వాయిదాల మీద వాయిదాలు పడుతున్నాయి. ప్రేక్షకులకు సరికొత్త ఫీల్ కలిగించేయాలి అని అనుకుంటున్నారు మేకర్స్. అందుకోసం సినిమాను చెక్కుతున్నారు.
సినిమాను చెక్కుతూనే ఉంటాడు కాబట్టి రాజమౌళికి జక్కన్న అనే పేరు వచ్చింది. బాహుబలి సినిమాను విజువల్ వండర్గా తీర్చిదిద్దాలి అనుకున్నాడు. అనుకున్నట్టుగానే ఇండియన్ స్క్రీన్ కు వండర్ అనదగ్గ సినిమాను అందించాడు. మూవీ టాప్ కలెక్షన్స్ రాబట్టింది. కొత్త ట్రెండ్ క్రియేట్ చేసింది. బాహుబలి ఫ్రాంచైజ్ షూటింగ్ కోసం ఏకంగా ఆరు వందల యాభై ఎనిమిది రోజులు పట్టిందట. మూవీ పర్ఫెక్ట్ గా రావడానికి రాజమౌళి తన కష్టాన్నంతా ధారపోశాడు. Prabhas లాంటి స్టార్ ఈ ఒక్క సినిమా కోసమే సంవత్సరాల పాటు డేట్స్ కేటాయించాడు. ఈయన నటించిన మిర్చి మూవీ రెండు వేల పదమూడులో విడుదలైతే బాహుబలి మొదటి పార్ట్ రెండు వేల పదిహేనులో థియేటర్స్ లోకి వచ్చింది. బాహుబలి రెండు పార్ట్స్ కోసం భారీగా ఖర్చు చేశారు. భారీ సెట్స్ వేసి సినిమాను నిర్మించారు. Prabhas కూడా ఈ మూవీ కోసం ఎంతో కష్టపడ్డాడు. బాహుబలిలా కనిపించడానికి కసరత్తులు చేశాడు. అందుకే ప్రేక్షకుల చేత నీరాజనాలు అందుకున్నాడు.
Bahubali Movie తర్వాత Ram Charan, Ntr ట్రిపుల్ ఆర్ రూపొందించాడు రాజమౌళి. దాదాపుగా మూడు వేల మంది టెక్నీషియన్స్ ఈ సినిమా కోసం వర్క్ చేశారు. మూడు వందల రోజుల వరకు ఈ మూవీ షూటింగ్ జరుపుకుంది.
ఆర్ఆర్ఆర్ కోసం చరణ్, Ntr వందల రోజులు లొకేషన్లో గడిపారు. అభిమానులను అలరించాలని ఫిక్స్ అయ్యారు. రాజమౌళి కూడా ఫ్యాన్స్ అంచనాలను అందుకునే సినిమాలు రూపొందించాడు. ఆర్ఆర్ఆర్ విజువల్ వండర్ అనిపించుకుంది. ఈ మూవీ కూడా వెయ్యి కోట్లకు పైగా వసూళ్లు రాబట్టింది. ఈ ఇద్దరు హీరోలు కూడా పాన్ ఇండియా స్టార్స్ అయ్యారు. షూటింగ్లో తమ శక్తిని ఎంత ధారపోశారో అదంతా స్క్రీన్ మీద కనిపించింది.
తమ హీరో చిత్రం వెండితెర మీద ఎప్పుడెప్పుడు చూద్దామా అని ఎదురు చూస్తున్నారు చాలా మంది అభిమానులు. చాలా కాలం తర్వాత ఆ హీరోల సినిమాలు థియేటర్స్ లోకి వస్తున్నాయి. అప్పటి వరకు ఆ సినిమా విశేషాలు తెలుసుకొని ఆనందిస్తున్నారు fans. First look, teaser, trailer విడుదలయ్యాక అంచనాలు మరింత పెంచుకుంటున్నారు.
బాహుబలి పాన్ ఇండియా మార్కెట్ ను క్రియేట్ చేసింది. దాంతో భారీ బడ్జెట్లో సినిమాలు నిర్మాణం జరుపుకోవడం మొదలైంది. కన్నడ నుండి కేజీఎఫ్ లాంటి చిత్రం కూడా సౌత్ తో పాటు నార్త్ లో కూడా విజయం సాధించింది. కన్నడలో ఉగ్రం లాంటి సినిమాను రూపొందించిన Prashanth Neel ఈ మూవీని తెరకెక్కించాడు. కేజీఎఫ్ రెండు భాగాల షూటింగ్ మొత్తం ఏకంగా పన్నెండు వందల పది రోజుల వరకు జరుపుకుందట. yash ఈ సినిమాలో హీరోగా నటించాడు. అన్ని భాషల ప్రేక్షకులకు చేరువయ్యాడు. రాఖీ భాయ్గా గుర్తింపు తెచ్చుకున్నాడు. కేజీఎఫ్ మొదటి భాగం విజయంతో రెండో భాగం మీద అంచనాలు పెరిగిపోయాయి. దాంతో అన్ని భాషల్లో మంచి కలెక్షన్స్ రాబట్టింది. పన్నెండు వందల కోట్లకు పైగా ఈ సినిమా వసూళ్లు కొల్లగొట్టింది.
మిస్టర్ పర్ఫెక్షనిస్ట్ గా పేరు తెచ్చుకుంటున్నాడు Sukumar. పుష్పతో పాన్ ఇండియా విజయం అందుకున్నాడు. పుష్ప టూను మరింత ఇదిగా తీర్చిదిద్దుతున్నారు.
చిత్రీకరించిన సన్నివేశాలలో ఏ చిన్న లోపం ఉందని భావించినా రీషూట్ అంటున్నాడు.
ఓ సినిమాను ఎక్కువ రోజులు షూటింగ్ చేసిన రికార్డును Sukumar సొంతం చేసుకునేలా ఉన్నాడు. సన్నివేశం పూర్తిగా సంతృప్తి చెందితేనే ఓకే అంటున్నాడు. నటీనటుల అభినయం నచ్చకపోతే ఎన్ని టేకులైనా తీసుకోవడానికి వెనకాడటం లేదు. అందుకే పుష్పతో నేషనల్ అవార్డు అందుకున్న Allu Arjun ఈ ఘనతకు కారణం సుకుమారే అని అన్నాడు. ఆగస్టులో విడుదల కావలసిన పుష్ప టూ డిసెంబర్కు వాయిదా పడింది. దానికి కారణం సుకుమారే. సినిమాను అనుకున్న దానికంటే అందంగా తీర్చిదిద్దే పనిలో పడ్డాడు ఈ లెక్కల మాస్టర్. మరి రెండో భాగం ఎన్ని వసూళ్లు సంపాదిస్తుందో చూడాలి.
కల్కి two eight nine eight A D movie story రాయడానికి ఐదేళ్లు పట్టిందట నాగశ్విన్కు. సినిమాను కూడా అనుకున్నది అనుకున్నట్టుగా తెరకెక్కించడానికి మనసా వాచా ప్రయత్నం చేశాడు. ఇండియన్ మూవీ పొటెన్షియాలిటీ ఏంటో ఈ సినిమాతో చూపించాలి అని అనుకున్నాడు.
కల్కి మల్టీస్టారర్ మూవీగా తెరకెక్కింది. స్టార్ హీరోలు నటించారు. ఐదు వందల కోట్లకు పైగా బడ్జెట్ ఈ మూవీకి కేటాయించారట. పక్కాగా ప్లాన్ చేసి ఈ మూవీని రూపొందించాడు దర్శకుడు నాగశ్విన్. రెండు వేల ఇరవై ఒకటి జులైలో ఈ మూవీ షూటింగ్ ప్రారంభమైంది. రెండు వేల ఇరవై నాలుగు జూన్ ఇరవై ఏడున విడుదల ఫిక్స్ చేసుకుంది. కల్కి కోసం మూడు డిఫరెంట్ వరల్డ్లను సృష్టించారు. Prabhas, దీపికా పదుకొనే, అమితాబ్ బచ్చన్, కమల్ హాసన్ లాంటి వారు ఈ సినిమాలో నటించారు. Ntr కొరటాల శివ కాంబినేషన్ లో దేవర మూవీ రాబోతోంది. లార్జర్ దాన్ లైఫ్ స్టోరీ కావడంతో మూవీని రెండు భాగాలుగా తీర్చిదిద్దుతున్నారు. ఈ మూవీ కోసం తారక్ ఎన్నో నెలల డేట్స్ కేటాయించాడు. అభిమానులను అలరించాలి అనుకుంటున్నాడు. త్రిబులార్ తర్వాత ఈ సినిమా విడుదల కాబోతోంది. అందుకే అంచనాలు అందుకునేలా ఈ మూవీ తెరకెక్కిస్తున్నారు. కొన్ని రీషూట్స్ కూడా చేశారు.
రాజమౌళి కంటే ముందుగా భారీ బడ్జెట్ సినిమాలతో అలరించాడు దర్శకుడు శంకర్. ఈయన సినిమాల మేకింగ్ గురించి తెలిసిందే. వెండితెర మీద అబ్బురపరిచే సన్నివేశాలు చిత్రీకరిస్తాడు, విజువల్ వండర్స్ అందిస్తాడు.
గేమ్ చేంజర్ రిలీజ్ డేట్ కోసం Ram Charan అభిమానులు ఎదురు చూస్తున్నారు. కానీ దర్శకుడు శంకర్ షూటింగ్ తో బిజీగా ఉన్నాడు. ఆయన చెబితే కాని మూవీ విడుదల తారీఖు కన్ఫర్మ్ కాదు. రాజమౌళి పాన్ ఇండియా సినిమాలకు బీజం వేశాడు. నాటు నాటు పాటతో ఆస్కార్ కూడా తీసుకొచ్చాడు. హాలీవుడ్ ప్రేక్షకులను కూడా అభిమానులుగా చేసుకున్నాడు. మహేష్ తో సినిమా చేయబోతున్నాడు. ఈ సినిమా కోసం సంవత్సరానికి పైగా డేట్స్ కేటాయించాడట సూపర్ స్టార్ మహేష్.
సో ఇది వాటి స్పెషల్ ఫోకస్. చూస్తూనే ఉండండి లేటెస్ట్ అప్డేట్స్ కోసం సాక్షి టీవీ.